చిటికెడు కర్పూరంతో ధనలాభం, ఉద్యోగంలో అభివృద్ధి, దాంపత్యంలో శాంతి. కర్పూరాన్ని జీవావరణ శాస్త్రంలో కూడా వివిధ రకాలుగా ఉపయోగిస్తారు. మనం చేసే పూజల్లో కర్పూరాన్ని తప్పనిసరిగా ఉపయోగిస్తారు. ఇందుకు కొన్ని కారణాలు తెలుసుకుందాం. నమ్మేవారికి జీవితంలోని ప్రతి అడుగులోనూ జీవావరణ శాస్త్రం ఇమిడి ఉంటుంది. సాధారణ గృహోపకరణాలు కూడా జీవావరణ శాస్త్రంలో ప్రత్యేకంగా అసాధారణం కావచ్చు. vastu నిపుణుడు నేహా జైన్ ప్రకారం కర్పూరాన్ని పూజలలో చాలా ఎక్కువగా ఉపయోగిస్తారు. కర్పూరాన్ని జీవావరణ శాస్త్రంలో కూడా వివిధ రకాలుగా ఉపయోగించవచ్చు. ఉదయం, సాయంత్రం పూజ గదిలో దేశీ నెయ్యిలో కర్పూరం వేసి దీపం వెలిగించండి. ఇది సానుకూల సందేశాలను ఇంటికి పంపుతుందని నమ్ముతారు. రాత్రిపూట అన్ని పనులు పూర్తయ్యాక వంటగదిలోని కుండలో లవంగాలు, కర్పూరం కలిపి వెలిగిస్తారు. ఫలితంగా ఉద్యోగ ప్రమోషన్లు వేగంగా జరుగుతాయని చెబుతున్నారు. స్నానం చేసే నీటిలో కొన్ని చుక్కల కర్పూరం నూనె కలపడం వల్ల శరీరం నుంచి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అదృష్టం పట్టి ధనయోగం కలుగుతుంది. లోకానికి సంపద, సంతోషం, శ్రేయస్సు తీసుకురావడానికి ఇంట్లోని అగ్నిమూలలో లేదా ఆగ్నేయంలో కర్పూరాన్ని వెలిగించండి. తద్వారా లక్ష్మీదేవి ప్రసన్నం పొందుతారని చెబుతారు. రాత్రి పడుకునేటప్పుడు దిండు కింద కర్పూరం ముద్ద పెట్టుకోవాలి. ఉదయాన్నే లేచి దాన్ని తొలగించాలి. ఇది దంపతుల మధ్య ఉన్న నెగటివ్ ఎనర్జీని తీసేసుకుంటుంది. తద్వారా వైవాహిక జీవితంలో మనస్పర్ధలు తొలగుతాయని చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.